విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం. మనము వక్రతలాల వద్ద కాంతి వక్రీభవనం అనే పాఠ్యాంశంలో బహుళైచ్ఛిక ప్రశ్నలు ఎలా ఉంటాయో ఒక వీడియోలో తెలుసుకున్నాం. ఇప్పుడు జరగబోయే పరీక్షల్లో బహుళైచ్ఛిక ప్రశ్నలు ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉందని వార్తలు వస్తూ ఉన్నాయి. అందుకని బహుళైచ్ఛిక ప్రశ్నలు అనగానే మీరు తప్పనిసరిగా పాఠ్యాంశంపై చక్కటి అవగాహన ఉన్నప్పుడు మాత్రమే వాటిని రాయగలుగుతారు. అందుకని పాఠ్యపుస్తకాన్ని జాగ్రత్తగా చదవండి. అలాగే వీడియోలను గమనించండి. ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే ఉపాధ్యాయులను అడిగి తెలుసుకోండి. అప్పుడు మాత్రమే ఈ బహుళైచ్ఛిక ప్రశ్నలను చక్కగా మీరు చేయగలుగుతారు. ఇక ఈ వీడియోలో పార్ట్ టూ, అంతకుముందు వీడియోలో కొన్ని మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలు మనం చూసాం. ఇది నాలుగవ పాఠంకు సంబంధించిన రెండవ వీడియో. ఇందులో మీరు ప్రతిసారి ప్రశ్నలని జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ చూపించినటువంటి వాటిలో పుటాకార కటకానికి సరి అయింది ఏంటో మీరు చెప్పాలి. ఇక్కడ నాలుగు చిత్రాలు ఇవ్వబడ్డాయి. ముందుగా ఈ నాలుగు చిత్రాలని గమనించగానే వెంటనే సమాధానం చెప్పేయచ్చు. కారణం ఏమిటి? ఇక్కడ పుటాకార కటకము అన్నారు. పుటాకార కటకాన్ని ఏ గుర్తుతో సూచిస్తారో తెలిస్తే వెంటనే మీరు సమాధానం చెప్పగలుగుతారు. ఈ నాలుగు చిత్రాల్లో పుటాకార కటకానికి సంబంధించినది ఏదై ఉంటుంది? కొన్ని సందర్భాల్లో ఇంత సులభంగా తెలిసిపోతాయి. ఎలాగంటే చూడండి, మూడు చిత్రాల్లో ఒకే రకమైనటువంటి కటకం ఉంది. ఒక్క చిత్రంలోనే కటకాన్ని వేరుగా చూపించడం జరిగింది. కాబట్టి పుటాకార కటకానికి సరి అయినది ఏది అని అన్నారు. సరి అయినది ఒక్కటే ఉంది. అదేమిటి? ఈ చిత్రం. ఈ చిత్రంలో చూపించబడేది పుటాకార కటకము. పుటాకార కటకాన్ని ఇలా బయట వైపు తెరిచి ఉన్నటువంటి గీతలతో చూపెడుతుంటారన్నమాట. ఇది కుంభాకార కటకాన్ని చూపించే గుర్తు. ఈ పుటాకార కటకాన్ని దీనిలో ఇలా చూపిస్తారు. కాబట్టి ఈ నాలుగు చిత్రాల్లో ఇది సరి అయింది. ఒకవేళ పుటాకార కటకానికి సంబంధించి సరి అయినవి ఏవి అని అన్ని ఇటువంటి చిత్రాలు అంటే పుటాకార కటకంతో ఏర్పడిన చిత్రాలు ఇచ్చి వెతకమన్నప్పుడు కొంచెం ఆలోచించాలి. ఇక్కడ మాత్రం మూడు వేరుగా ఉన్నాయి. ఇది ఒకటి పుటాకార కటకం కాబట్టి ఇది సరి అయింది. అలాగే మీరు ప్రతి ప్రశ్నని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ముందు ప్రశ్నను అర్థం చేసుకున్నట్లయితే జవాబులు ఈ సులభంగా వస్తాయన్నమాట. కాంతి కిరణాలు ఏ వైపు ఉన్న రంధ్రాల ద్వారా ప్రయాణించి చిత్రంలో చూపిన విధంగా పెట్టె యొక్క మరొక తలం మీద ఉన్న రంధ్రం గుండా బయటకు వచ్చాయి. అయితే కింది వాటిలో ఏది పెట్టె లోపల ఉండవచ్చు? మరొకసారి ఈ బొమ్మని జాగ్రత్తగా గమనించండి. ఈ చిత్రంలో ఏ వైపు ఉన్న తలం గుండా రంధ్రాల గుండా కిరణాలు లోపలికి వెళ్ళాయి. వెళ్ళిన తర్వాత బి తలం పైన ఉన్న రంధ్రం గుండా బయటకు వచ్చాయంట. ఈ పెట్టె లోపల ఏది ఉండవచ్చు? పుటాకార కటకమా, దీర్ఘచతురస్రాకారపు గాజు దిమ్మెనా, కుంభాకార కటకమా, పట్టకమా? వీటిలో ఏది ఉండి ఉండవచ్చు? దీన్ని చెప్పాలి అంటే మనకు కటకాలపైన అవగాహన తప్పనిసరిగా ఉండాలి. పుటాకార కటకము ఎటువంటి ప్రతిబింబాలను ఏర్పరుస్తుంది అంటే పుటాకార కటకం యొక్క ప్రధానాక్షానికి సమాంతరంగా వస్తే కిరణాలు ఎట్లా వెళ్తాయి?
అలాగే మనం తొమ్మిదో తరగతిలో నేర్చుకున్నటువంటి దీర్ఘచతురస్రాకారపు గాజు దిమ్మె గుండా కిరణాలు వెళితే ఎలా వస్తాయి అనేది గుర్తు తెచ్చుకోవాలి. అలాగే కుంభాకార కటకం గుండా వెళ్ళినట్లయితే సమాంతర కిరణాలు కుంభాకార కటకం గుండా వెళ్ళినట్లయితే ఎలా ఉంటాయి, అలాగే పట్టకం గుండా వెళితే ఎలా ఉంటాయి, ఇవన్నీ మనకి గుర్తుకు రావాలి. అలాగే ఇక్కడ చూడండి, కిరణాలకి నెంబర్లు ఇవ్వడం జరిగింది. అవన్నీ బయటకు వచ్చిన తర్వాత ఈ నెంబర్లు ఎలా ఉన్నాయో గమనించండి. తప్పనిసరిగా ఏదై ఉంటుంది ఈ నాలుగింటిలో మీరు గుర్తించండి. మనకి తెలిసినటువంటిది ఇది. జాగ్రత్తగా బొమ్మని గమనించండి. పెట్టెలో ఇప్పుడు ఏముండవచ్చు? ఎందుకని? కుంభాకార కటకమైనప్పుడు మాత్రమే కుంభాకార కటకం యొక్క ప్రధాన అక్షానికి సమాంతరంగా ఉండే కిరణాలన్నీ కూడా బయటికి వచ్చినప్పుడు నాభి గుండా వెళతాయి. చూశారు కదా? కాబట్టి ఇక్కడ ఏది సరి అయింది? మనకి కుంభాకార కటకము అనేది సరి అయిందనమాట. ఈ పెట్టెలో కుంభాకార కటకం ఉంటుంది. ఇలా ప్రతి ప్రశ్నని జాగ్రత్తగా గమనించకపోతే మీరు సమాధానాలు చెప్పటం కష్టమవుతుంది. పుటాకార కటకం యొక్క ఆవర్ధనం ఎలా ఉంటుంది? ఆవర్ధనము అంటే ఏంటి? వస్తు పరిమాణానికి ప్రతిబింబ పరిమాణానికి గల నిష్పత్తినే ఆవర్ధనము అంటాం. వస్తు పరిమాణానికి ప్రతిబింబ పరిమాణానికి మధ్య గల నిష్పత్తినే మనము ఆవర్ధనము అంటాం. ఇది పుటాకార కటకానికి ఎలా ఉంటుంది? ఎల్లప్పుడూ ఒకటి కంటే ఎక్కువ ఉంటుందా? ఎల్లప్పుడూ ఒకటికి తక్కువగా ఉంటుందా? ఎల్లప్పుడూ ఒకటికి సమానంగా ఉంటుందా? అసలు చెప్పలేమా? బాగా గుర్తుకు తెచ్చుకోవాలి. పుటాకార కటకంతో ఏర్పడే ప్రతిబింబము ఎలా ఉంటుందో తెలిస్తే మనం ఈ ప్రశ్నకి సమాధానం చెప్పవచ్చు. ముందుగా ఇక్కడ చూడండి, పుటాకార కటకం ప్రధానాక్షంపై వస్తువుని ఏ స్థానంలో ఉంచినా ఎల్లప్పుడూ మనకు వస్తువు కన్నా చిన్న ప్రతిబింబాన్ని దృక్కేంద్రానికి నాభికి మధ్య ఏర్పరుస్తుంది. ఈ విషయం గుర్తొచ్చినప్పుడే దీనికి సమాధానం చెప్పగలుగుతాం. మనము పుటాకార కటకానికి వస్తువుని ఎంత దూరంలో ఉంచినా సరే మనకి ఏర్పడే ప్రతిబింబం మాత్రము దృక్కేంద్రం మరియు నాభి మధ్య ఏర్పడుతుంది అన్నమాట. అందుకని అది ఇంకొకటి చిన్నగా ఏర్పడుతుంది అని చెప్పుకుంటున్నాం. కాబట్టి ఆవర్ధనం ఏమవుతుంది? ఎప్పుడూ కూడా లెస్ దాన్ వన్ అవుతుంది. ఎప్పుడూ కూడా లెస్ దాన్ వన్ అవుతుంది అన్నమాట. అంటే ప్రతిబింబ ఆవర్ధనము ఎప్పుడూ ఒకటి కంటే తక్కువగా ఉంటుంది. ఇది ఈ చిత్రాన్ని మనము మనసులో గుర్తుకు తెచ్చుకోకపోయినట్లయితే దీన్ని సమాధానం చెప్పలేము. అందుకని మనము మనకు తెలిసినటువంటి ప్రతి పోటీ పరీక్షల్లో ఎక్కువగా మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలే ఇస్తుంటారు. కారణం ఏమిటంటే క్షుణ్ణంగా ప్రశ్నను చదివి దానిపై అవగాహన సరిగ్గా లేకపోతే ఈ ఇచ్చిన నాలుగు ఆప్షన్స్లో మనం సరి అయింది ఎన్నుకోవడం కష్టంగా ఉంటుంది. ఇక ఇంకొకటి చూద్దాం. కుంభాకార కటకం వల్ల ఏర్పడే మిథ్యా ప్రతిబింబం ఎల్లప్పుడూ ఎలా ఉంటుంది? అసలు కుంభాకార కటకం వల్ల మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుందా అనేది ఆలోచించాలి. ఒకవేళ మిథ్యా ప్రతిబింబం ఏర్పడితే అది ఎలా ఉంటుంది? ఇంతకుముందు ప్రశ్నలోనే మనం చూసాం, పుటాకార కటకం ద్వారా మిథ్యా ప్రతిబింబం ఏర్పడింది, అది వస్తువు కన్నా చిన్నగా ఉంది అని. ఇక్కడ మరి కుంభాకార కటకం వల్ల ఏర్పడుతుందా అసలు మిథ్యా ప్రతిబింబం? ఏ సందర్భంలో ఏర్పడుతుంది? అటువంటివి మనం గుర్తుకు తెచ్చుకోవాలి. కుంభాకార కటక ప్రధాన అక్షంపై వస్తువు నాభికి దృక్కేంద్రానికి మధ్య ఉన్నట్లయితే, నాభికి దృక్కేంద్రానికి మధ్య ఉన్నట్లయితే నిటారుగా ఉండే వస్తువు కన్నా పెద్దదైన ప్రతిబింబము వస్తువు ఉన్న వైపే ఏర్పడుతుంది. ఇది మిథ్యా ప్రతిబింబం, వస్తువు కన్నా పెద్దగా ఉంటుంది. కాబట్టి ఈ నాలుగింటిలో ఏది సరి అయింది? వస్తువు కన్నా పెద్దది. ఇది సరైన జవాబు. ఈ ప్రశ్నని మనము అర్థం చేసుకొని దానిపై అవగాహన తెచ్చుకోకపోతే వీటిలో ఏది సమాధానమో మనం చెప్పడం కష్టమవుతుంది. కాబట్టి పాఠ్యాంశాలపై పూర్తి అవగాహన ఉన్నప్పుడు మాత్రమే ఈ మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలు మనం చేయగలుగుతాం. ఇంకొకటి చూద్దాం. కుంభాకార కటకను బిందురూప నిజ ప్రతిబింబాన్ని నాభి వద్ద ఏర్పరిస్తే వస్తువు స్థానం ఎక్కడ ఉంటుంది? ఇక్కడ చూడండి, కుంభాకార కటకము బిందురూప నిజ ప్రతిబింబాన్ని, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, బిందురూప నిజ ప్రతిబింబాన్ని నాభి వద్ద ఏర్పరిచింది. అలా ఏర్పరిచింది అంటే వస్తువు ఎక్కడ ఉండి ఉండవచ్చు? మనకి కుంభాకార కటకం గురించిన చిత్రాలు మనము దాదాపు వస్తువు యొక్క స్థానాలు ఆరు స్థానాల్లో ఉన్నప్పుడు కిరణ చిత్రాలని మనం నేర్చుకుని ఉన్నాం. ఆరు సందర్భాల్ని గుర్తు తెచ్చుకోవాలి. బిందురూప నిజ ప్రతిబింబం నాభి వద్ద ఏర్పడింది. ఎప్పుడు ఏర్పడుతుంది? ఇక్కడ చూడండి, అనంత దూరంలో నుండి వచ్చే కిరణాలు ప్రధానాక్షానికి సమాంతరంగా ఉంటే అవి కటకం గుండా ప్రయాణించి నాభి వద్ద కేంద్రీకరించబడతాయి. ఆ విధంగా మనము అనంత దూరంలో ఉన్న వస్తువుల యొక్క ప్రతిబింబాల్ని తెరపై పట్టి చూసాం. కాబట్టి బిందురూప ప్రతిబింబము ఏర్పడాలి అంటే వస్తువు ఎక్కడ ఉండాలి? అనంత దూరంలో ఉండాలి. కాబట్టి సమాధానం ఏమవుతుంది? అనంత దూరంలో. వస్తువు అనంత దూరంలో ఉన్నప్పుడు కుంభాకార కటకము మనకి బిందు రూప నిజ ప్రతిబింబాన్ని నాభి వద్ద ఏర్పరుస్తుంది అనమాట. ఇలా ప్రతి ప్రశ్నని మనము క్షుణ్ణంగా చదవాలి. ఇక ఇక్కడ చూద్దాం, డిక్షనరీలోని చిన్న అక్షరాలను చదవడానికి మనం ఉపయోగించవలసిన కటకం ఏది? మనం చూస్తూ ఉంటాం ఈ మధ్య డిక్షనరీలో మరీ చిన్న అక్షరాలతో వస్తున్నాయి. అలా మనం వాటిని చూసినట్లయితే కంటికి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లాంటివి చదవడానికి ఏ కటకం వాడతాం? సాధారణంగా మనకు తెలుసు కుంభాకార కటకం వాడతాం. మరి ఈ కుంభాకార కటకము ఏది వాడాలి? ఇక్కడ మనకి ఇచ్చినటువంటి ఆప్షన్స్ని ఒకసారి చదవాలి. చూడండి, యాభై సెంటీమీటర్ల నాభ్యంతరం గల కుంభాకార కటకం వాడాలా? యాభై సెంటీమీటర్ల నాభ్యంతరం గల పుటాకార కటకం వాడాలా? ఐదు సెంటీమీటర్ల నాభ్యంతరం గల కుంభాకార కటకమా? ఐదు సెంటీమీటర్ల నాభ్యంతరం గల పుటాకార కటకమా? వీటిల్లో ముందే మనం చెప్పుకున్నాం పుటాకార కటకం కాదు. మనకి తెలుసు దీన్ని భూతద్దం అని మనం నిత్య జీవితంలో ఎన్నోసార్లు వింటూ ఉంటాం. భూతద్దము అనగానే పెద్దగా కనిపించేటట్లు చేస్తుంది అని తెలుసు. మరి దాని నాభ్యంతరం ఎంత ఉండాలి? యాభై సెంటీమీటర్లు ఉండాలా? ఐదు సెంటీమీటర్లు ఉండాలా?
మనకి తెలిసినటువంటిది యాభై సెంటీమీటర్ల అభ్యంతరము అంటే ఎందుకు తీసుకోకూడదు మనకు తెలుసు. కుంభాకార కటకం ముందు వస్తువుని నాభికి దృక్కేంద్రానికి మధ్య ఉంచినప్పుడు మాత్రమే నిటారుగా ఉండే పెద్దదైన మిథ్యా ప్రతిబింబం ఏర్పరుస్తుంది. మనకి ఇంతకు ముందు చూసినట్లుగా ఇది చూడండి, ఇంతకుముందు ప్రశ్నలన్నీ మనం చూసాం. ఇక్కడ వస్తువు దృక్కేంద్రానికి నాభికి మధ్య ఉన్నప్పుడు మిథ్యా ప్రతిబింబం నిటారుగా పెద్దగా ఏర్పడుతుంది. అంటే ఇక్కడ డిక్షనరీలో ఉన్న అక్షరాలను ఇటువైపు నుంచి చూసినట్లయితే మనకి పెద్దగా కనబడతాయి. కాబట్టి ఇది ఐదు సెంటీమీటర్లు ఉంటే సరిపోతుంది. యాభై సెంటీమీటర్లు అంటే ఇంకా చాలా దూరం ఉంటుంది. కాబట్టి ఐదు సెంటీమీటర్ల అభ్యంతరం గల కుంభాకార కటకాన్ని మనం వాడాలి. ఇలా ప్రతి ప్రశ్నని మీరు క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకోండి. ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే ఉపాధ్యాయులు అడగండి. కుంభాకార కటకము మిథ్యా మరియు నిటారు ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది. పుటాకార కటకము నిజ మరియు తలక్రిందుల ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది. ఇదేమిటి ప్రశ్న ఇలాగుంది అంటే ఇటువంటి ప్రశ్నలు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇలా రెండు స్టేట్మెంట్లు ఇస్తారు. వీటిలో రెండు సత్యమా లేదా ఒకటి సత్యమా ఒకటి అసత్యమా అలా అడిగే అవకాశం ఉంటుంది. చూడండి, ఇక్కడ ఎక్స్ అనే స్టేట్మెంట్ ఏంటి? కుంభాకార కటకము మిథ్యా మరియు నిటారు ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది. అంటే ఇది సత్యమా అసత్యమా తెలుసుకోవాలంటే కుంభాకార కటకం యొక్క లక్షణాలన్నీ తెలుసుకోవాలి, ఆరు సందర్భాల గురించి తెలుసుకోవాలి. అలాగే పుటాకార కటకము నిజ మరియు తలక్రిందుల ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుందా అంటే పుటాకార కటకము ఎల్లప్పుడూ ఎటువంటి ప్రతిబింబాలు ఏర్పరుస్తుందో గుర్తుకు తెచ్చుకోవాలి. ఇవి ఈ రెండు స్టేట్మెంట్లను చదవగానే సింపుల్గా అనిపించినా దీని వెనక మనకు అవగాహన చాలా వచ్చి ఉండాలి, చాలా అవగాహన కలిగి ఉండాలి మనం. ఇక్కడ చూడండి, ఈ రెండు చిత్రాలను గమనించినట్లయితే మనం ఏది ఈ రెండిట్లో సత్యమో లేదా రెండు సత్యమో కాదో మనం చెప్పవచ్చు. ఇదేమిటి, ఇది సింపుల్గా ఇలా గుర్తుంది అంటే కుంభాకార కటకం. కుంభాకార కటకము మిథ్యా ప్రతిబింబాన్ని ఎప్పుడు ఏర్పరుస్తుంది అంటే పీకి సి ఎఫ్కి మధ్యలో ఉన్నప్పుడు, పీకి ఎఫ్కి మధ్యలో వస్తువు ఉంచినప్పుడు మనకి మిథ్యా ప్రతిబింబం నిటారుది పెద్దది ఏర్పరుస్తుంది. ఇది పుటాకార కటకం. పుటాకార కటకంలో మిథ్యా ప్రతిబింబము ఏర్పడుతుంది, నిటారుగా ఉంటుంది, వస్తువు కన్నా చిన్నగా ఉంది. మరి ఎప్పుడూ కూడా మనకి ఇది నిజ ప్రతిబింబాలను ఏర్పరచట్లే. కాబట్టి గుర్తు తెచ్చుకోవాల్సింది ఏంటంటే నాభికి దృక్కేంద్రానికి మధ్య వస్తువు ఉంచినప్పుడు మాత్రమే కుంభాకార కటకం నిటారు మిథ్యా ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది. కానీ పుటాకార కటకము ఎల్లప్పుడూ నిటారు మిథ్యా ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది. మరి ఈ రెండిటి బొమ్మల నుండి మనం ఏది సరి అయిందో చెప్పవచ్చు. ఇక్కడ ఎక్స్ అనేది సత్యమా అసత్యమా? ఇది సత్యం. ఎప్పుడు? ఈ సందర్భంలో. మరి వై అనేది సత్యమా అసత్యమా? ఇది ఎల్లప్పుడూ నిటారు మిథ్యా ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది. ఇక్కడ ఏమి ఇచ్చారు? నిజ మరియు తలక్రిందుల ప్రతిబింబాన్ని ఇచ్చారు. కాబట్టి ఇది తప్పు. ఎక్స్ సత్యము, వై అసత్యము. కాబట్టి మన జవాబు ఏదవుతుంది? మొదటిది. ఎక్స్ సత్యము, వై అసత్యము. ఈ రెండింటిలో మొదటిది మాత్రం సత్యం అన్నమాట. చూడండి ఎంత చక్కగా మీరు అవగాహన చేసుకోకపోయినట్లయితే వీటిని రాయలేరు. ఇక్కడ ఇక్కడ చూడండి, ఏ సందర్భంలో కటకనాభ్యంతరం విలువ ప్రతిబింబ దూరానికి సమానమవుతుంది? ఏ సందర్భంలో కటకనాభ్యంతరం విలువ ప్రతిబింబ దూరానికి సమానమవుతుంది? ప్రశ్నను జాగ్రత్తగా గమనించాలి. కటకనాభ్యంతరము అనగానే ఏమిటో తెలవాలి, అలానే ప్రతిబింబ దూరం అంటే ఏంటో తెలవాలి. అది తెలిసినప్పుడే ఈ నాలుగింట్లో ఏది సరిపోయిందో మనకు తెలుస్తుంది. దీన్ని గుర్తుకు తెచ్చుకోవాలి. ఏమనిచ్చారు? కటకనాభ్యంతరం విలువ ప్రతిబింబ దూరానికి సమానం అన్నారు. కటకనాభ్యంతరం అంటే ఏంటి? దృక్కేంద్రానికి నాభికి మధ్య దూరము, పీకి ఎఫ్కి మధ్య దూరాన్ని నాభ్యంతరం అంటాం. మరి ప్రతిబింబ దూరం అంటే ఏంటి? కటకానికి నాభికి మధ్య దూరం, అది కూడా ఒకటే. ఏమిటి? అది కూడా పీకి ఎఫ్కి మధ్య దూరమే. కాబట్టి రెండు సమానంగా ఉండేది ఎప్పుడు? అనంత దూరంలో నుండి వచ్చే కిరణాలు ప్రధాన అక్షానికి సమాంతరంగా ఉన్నట్లయితే అవి కటకం గుండా ప్రయాణించి నాభి వద్ద కేంద్రీకరించబడి బిందురూప ప్రతిబింబాన్ని ఏర్పరుస్తాయని మనకు తెలుసు. కాబట్టి ఇక్కడ అనంత దూరంలో వచ్చినవన్నీ ఎఫ్ దగ్గరే కేంద్రీకరించబడ్డాయి. కాబట్టి ఇక్కడ మనకు బిందురూప ప్రతిబింబం ఏర్పడుతుంది. ఇక బిందురూప ప్రతిబింబం ఏర్పడింది అంటే ప్రతిబింబ దూరం ఎక్కడి నుంచి కొలుస్తాం? కటకం నుంచి కొలుస్తాం. కాబట్టి ఈ సందర్భంలో యు ఏమో ఇన్ఫినిటీ, అనంతము, అంటే వస్తు దూరం అనంతము, ప్రతిబింబ దూరం ఏమో నాభ్యంతరానికి సమానం అవుతుంది. అంటే ఎప్పుడు కిరణాలు ఎక్కడి నుంచి రావాలి?
ప్రధాన అక్షానికి సమాంతరంగా ప్రయాణించాలి. కిరణాలు ప్రధాన అక్షానికి సమాంతరంగా ప్రయాణించినట్లయితే అప్పుడు మనకి నాభ్యంతరము మరియు ప్రతిబింబ దూరము సమానమవుతాయన్నమాట. ప్రతి ప్రశ్నలో ఎంతో అవగాహన ఉంటే మాత్రమే మనము సమాధానం రాయగలుగుతాం. ఇక్కడ మరొక ప్రశ్నను చూడండి. కుంభాకార కటకంతో అనంత దూరంలో ఉన్న వస్తువు యొక్క స్పష్టమైన ప్రతిబింబం తెరపై పడిందట. నాభ్యంతరం కనుక్కోవడానికి మనం కొలవవలసిన దూరం ఏమిటి? కటకానికి వస్తువుకి మధ్య దూరం కొలవాలా? కటకానికి తెరకు మధ్య దూరం కొలవాలా? వస్తువుకి తెరకి మధ్య దూరం కొలవాలా? అనంత దూరం నుండి తెరకు మధ్య దూరం కొలవాలా? అనంత దూరంలో ఉన్న వస్తువు యొక్క స్పష్టమైన ప్రతిబింబం తెరపై పడింది. అప్పుడు నాభ్యంతరం కనుగొనాలి అంటే ఏ వేటి మధ్య దూరం కొలవాలి? ఇంతకు ముందు ప్రశ్నలోనే మనం చెప్పుకున్నాం. దాన్ని అవగాహన చేసుకున్నట్లయితే ఇది సింపుల్గా సమాధానం చెప్పవచ్చు. ఇప్పుడు ఈ చిత్రాన్ని గమనించినట్లయితే మనకు తెలిసిపోతుంది, అనంత దూరంలో ఉన్న వస్తువు నుంచి వచ్చే కిరణాలన్నీ కేంద్రీకరించబడి నాభ్యతలం పైన ఇక్కడ స్పష్టమైన ప్రతిబింబం ఏర్పడింది. మనము ఏ దూరం కొలుస్తాము? కటకానికి మరియు ప్రతిబింబానికి మధ్య దూరం కొలుస్తాం. ప్రతిబింబం ఎక్కడ ఏర్పడింది? తెర మీద ఏర్పడింది. కాబట్టి మనము ఇక్కడ కొలవలసిన దూరం ఏంటి? కటకానికి తెరకు మధ్య ఉన్న దూరాన్ని కొలవాలి. ఇది గుర్తుపెట్టుకోండి. కటకానికి వస్తువుకు మధ్య దూరం కాదు, వస్తువు అనంత దూరంలో ఉంది. అలాగనే వస్తువు తెరకి మధ్య దూరం కూడా కాదు, వస్తువు అనంత దూరంలో ఉంది, అది ఎక్కడుందో అక్కడి నుంచి కొలవడం సాధ్యం కాదు. కాబట్టి కటకానికి తెరకి మధ్య దూరాన్ని కొలిసినట్లయితే మనకు దీని యొక్క నాభ్యంతరం తెలుస్తుందన్నమాట. ఇలా ప్రతి ప్రశ్నని రకరకాలుగా అడిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ కటక నాభ్యంతరం ఆధారపడే అంశం ఏంటి అంటే కటక నాభ్యంతరము ఏ అంశాలపై ఆధారపడుతుంది? ఒకటే అంశమా లేదా చాలానా? చూద్దాం. ఇక్కడ కటక తయారీకి వాడిన పదార్థం మీద ఆధారపడుతుందా? కటక వక్రతా వ్యాసార్థం మీద ఆధారపడుతుందా? కటకాన్ని ఉంచిన యానకం మీద ఆధారపడుతుందా? లేదా వీటన్నిటి మీద ఆధారపడుతుందా? మీరు బాగా గుర్తుకు తెచ్చుకోవాలి. కటక నాభ్యంతరము అనగానే వాడిన పదార్థం మీద కూడా ఆధారపడుతుంది. అలాగే వక్రతా వ్యాసార్థం మీద కూడా ఆధారపడుతుంది. వక్రతా వ్యాసార్థం మారితే నాభ్యంతరం మారిపోతుంది. అలాగే కటకాన్ని ఉంచిన యానకం మీద కూడా ఆధారపడుతుంది. ఇది మన పుస్తకంలో కృత్యం కూడా ఉంది దీనికి సంబంధించి. కాబట్టి ఇప్పుడు మన సమాధానం ఏమవుతుంది? ఇవన్నీ అంటే కటకం యొక్క నాభ్యంతరం వీటన్నిటి మీద ఆధారపడుతుంది అని మనం చెప్పవచ్చు అన్నమాట.
కటకం నాభ్యంతరం ఆధారపడే అంశాలు ఇవన్నీ ఇవన్నీ కూడా కటకం యొక్క నాభ్యంతరాన్ని ప్రభావితం చేస్తాయి. ఇక్కడ చూడండి, మరొక ప్రశ్న క్షుణ్ణంగా చదవాలి. రెండు కుంభాకార కటకాలు అంటే మధ్యలో ఒకటి మందంగా ఉందట, రెండవది కొంచెం పలచగా ఉందట, మధ్యలో మాత్రమే. కుంభాకార కటకం అనగానే మనకు తెలుసు మధ్యలో మందంగా అంచులు పలచగా ఉంటాయి. అయితే ఇక్కడ రవి తీసుకున్నవి ఏమిటి అంటే ఒకటి మధ్యలో మందంగా ఉంది, ఇంకొక కుంభాకార కటకం కొంచెం పలచగా ఉందన్నమాట. అలా రెండు కుంభాకార కటకాలతో రవి దూరంగా ఉన్న వస్తువు దూరంగా ఉన్న చెట్టు యొక్క స్పష్టమైన ప్రతిబింబాన్ని విడివిడిగా తెరపై పొందాడంట. అతని పరిశీలన ప్రకారం కటకానికి తెరకు మధ్య దూరం ఎలా ఉంటుంది? మందంగా ఉన్న కటకానికి ఎక్కువగా ఉంటుందా? పల్చగా ఉన్న కటకానికి ఎక్కువగా ఉంటుందా? రెండింటికి సమానంగా ఉంటుందా? మందంతో సంబంధం లేదా? అంటే కటకానికి తెరకు మధ్య దూరాన్ని నాభ్యంతరం అంటారు. మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. చూడండి, ఈ ప్రశ్న ఇలా ఎంతో అవగాహన ఉంటే మాత్రమే రాయగలుగుతాం. అంటే కుంభాకార కటకం మధ్యలో మందం ఎక్కువ అవుతూ ఉంటే దాని నాభ్యంతరము లేదా వక్రత వ్యాసార్థము ఇవి రెండు మారుతూ ఉంటాయి. అది అవగాహన ఉంటేనే దీన్ని రాయగలుగుతాం. ఎలానో ఇక ఈ చిత్రాన్ని చూడండి. ఈ చిత్రాన్ని చూసినట్లయితే చూడండి, ఇక్కడ ఆర్ టూ అనేది ఇది మందంగా ఉంటే కొంచెం లావుగా ఉంది. లావుగా ఉన్నప్పుడే ఏమవుతుంది, ఇది ఇది చిన్న గోళంగా మారిపోద్ది. కాబట్టి వ్యాసార్థం తక్కువగా ఉంటుంది. పల్చగా ఉందనుకోండి పెద్ద గోళంగా మారిపోతుంది. పెద్ద గోళమైనప్పుడు దాని వ్యాసార్థం పెరిగిపోతుంది. కాబట్టి ఇప్పుడు రవి ఉపయోగించిన కుంభాకార కటకాల్లో ఏది కటకానికి తెరకు మధ్య దూరం ఎక్కువ కలిగి ఉంటుంది? ఇప్పుడు చెప్తారా? ఆలోచించండి. పల్చగా ఉన్న కటకానికి ఎక్కువ దూరం ఉంటుందన్నమాట. అంటే కటకానికి తెరకు మధ్య దూరము పల్చగా ఉన్న కటకానికి ఎక్కువగా ఉంటుంది. ఎందుకు?
మనం ఇక్కడ ఇది ఎందుకు చెప్తున్నాం? ఇక్కడ ఇది నాభి, తెర మీద తెర ఎక్కడున్నట్టు నాభి దగ్గరే ఉన్నట్లు. ఎందుకని అనంత దూరంలో ఉన్న వస్తువు యొక్క ప్రతిబింబాన్ని తెరపై పట్టాడు, అప్పుడు నాభి దగ్గరే ఏర్పడుతుంది నాభ్య తలం పైన. కాబట్టి ఈ నాభ్యంతరం అనేది పల్చగా ఉన్న కటకానికి ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మనము ప్రశ్నని జాగ్రత్తగా చదవాలి, చక్కటి అవగాహన కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే మనము సమాధానాలను రాయగలుగుతాం. ధన్యవాదములు. మీరు వీడియోను పూర్తిగా చూడండి. ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే తరగతి ఉపాధ్యాయుని అడిగి నివృత్తి చేసుకోండి. అలాగే మీకోసం ఎన్నో మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటాను. మీ అందరి ఆదరాభిమానాలతో ముందుకు వెళ్తాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. సెలవు.